ఇప్పుడు వీళ్ళందరూ బాధపడుతున్నారు, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి, సరే మేమే ఏదో ఒక రకంగా వెళ్ళి చంపేస్తాము అంటే దేవతల వల్ల కాదు, వాళ్ళు అప్పుడు మానవ రూపాన్ని ధరించాలి, మానవ రూపాన్ని ధరించి వెళ్ళి అంతం చెయ్యాలి. అదేమైనా తేలికైన విషయమా? కాదు. మనిషిగా వెళితే శక్తులు ఉండవు కదా, అప్పుడు చాలా కష్టపడాలి. అంటే మనిషి అన్నవాడు కష్టపడే సాధిస్తాడు. ఇలా అంటే ఏవో ఆయుధాలు వచ్చేయడం అన్ని కుదరవు. అటువంటి సభలో ఎవరు పిలవకపోయినా ఎవరు అడగకపోయినా స్థితికారకుడు కాబట్టి ఇది నా పని, నేను అందరినీ చూసుకోవాలి, నేను నా భక్తుల్ని చూసుకోవాలి, అలాగే నేను లోకాన్ని రక్షించాలి, నేను ధర్మపాలన చెయ్యాలి అని ఎవరు అడగకపోయినా శ్రీ మహావిష్ణువు ఆ సభలోకి వచ్చి ఆగండి, మీరెవ్వరూ వెళ్ళొద్దు, ఎందుకు అంటే మీరు ఇబ్బంది పడతారు అన్నది ఆయన భయం. ఆయన స్థితికారకుడు కదా, ఆయన ఆలోచిస్తున్నాడు ఇది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఆ రాక్షసుడు భయంకరమైన రాక్షసుడు, పది తలల రాక్షసుడు. ఆయన్ని ఒక మనిషి అంతం చెయ్యాలంటే ఆ మనిషి ఎంత సాధన చెయ్యాలి. కాబట్టి మీరెవ్వరూ వెళ్ళవద్దు, ఇబ్బంది పడవద్దు, నేను వెడతాను, నేను మనిషిగా వెడతాను అని రాముల వారు ఆ రూపంలో అంటే శ్రీ మహావిష్ణువు రావడం జరిగింది. అయితే మనకి కొన్ని కథల్లో కొన్ని సందర్భాలలో ఆదిశేషువు లక్ష్మణుడుగా వచ్చారు అని చెప్తారు. వాల్మీకి రామాయణంలో మాత్రం ఒకటే శ్రీ మహావిష్ణువు నాలుగు రూపాలుగా ఆయన వచ్చారు అని చెప్తారు. ఆయనే రాముడు, ఆయనే లక్ష్మణుడు, ఆయనే భరతుడు, ఆయనే శత్రుఘ్నుడు అని చెప్తారు. ఎవరు ఏదైనా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అందరిలోనూ పరమాత్మ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు రాముల వారు అంటే శ్రీ మహావిష్ణువు రావాలి అని అనుకున్నారు. రాముడిగా, ముఖ్యంగా నరుడిగా రావాలి అని అనుకున్నాడు. కేవలం రావణాసురుణ్ణి చంపడానికి మాత్రం కాదు, మనిషి విలువ అన్నది పెంచడానికి. మనం అందరం కూడా మనుషులం కదా, కాబట్టి మనలా వస్తాడు శ్రీ మహావిష్ణువు. నేను కూడా మీలాగే మనిషిని. మరి అలా ఒక సామాన్య మనిషి ఏం సాధించగలడు, ఎంత సాధించగలడు, రాక్షసుని కూడా అంతం చేయగలడా? చెయ్యగలడు. ఎప్పుడు అంటే ధర్మము సత్యము ఇవి పట్టుకున్నప్పుడు. అందుకే రామాయణంలో అంటారు, రాముల యొక్క నడక, కాళ్ళు ఏవైతే ఉన్నాయో ఒకటి సత్యం ఒకటి ధర్మం అంటారు. రాములు వారి నడక అలా ఉండేదట. అంటే నడక అంటే మనం అలా నడుచుకుని వెళ్ళిపోయే నడక కాదు, మన నడవడిక. కాబట్టి రాముని యొక్క నడవడిక ఏమిటి? సత్యంతో ధర్మంతో. మనం సమానంగా రెండు కాళ్ళు సమానంగా ఉండి పని చేస్తూ ఉంటే మన నడక సాఫీగా వెళ్ళిపోతుంది, తిన్నగా నడుస్తాం. ఒక కాలికి దెబ్బ తగిలితే కుంటుతూ ఉంటాం. కాబట్టి రాముల వారి యొక్క రెండు కాళ్ళు ఒకటి సత్యం ఒకటి ధర్మం అంటారు. అలా రెండు సమానంగా ఆయన పాటిస్తున్నారు కాబట్టి ఆయన నడక, ఆయన నడవడిక మనందరికీ ఆదర్శం. ఒక మనిషి చెయ్యగలడా? చెయ్యగలడు. ఎప్పుడు అంటే ధర్మాన్ని పాటిస్తే, ఎప్పుడు అంటే సత్యాన్ని పట్టుకుంటే అని నిరూపణ చేశారు. అలా ఆయన నిశ్చయించుకున్నారు కాబట్టి మళ్ళీ దశరథ మహారాజు గారు చేసుకున్న పుణ్యం ఎంతో ఉంది, ఆయన ధర్మాత్ముడు కాబట్టి ఆయన దగ్గరికి వచ్చారు.
అలా నలుగురు కుమారులు అన్న వాళ్ళు జన్మించారు. ఇప్పుడు కులగురువు అయిన వశిష్ఠ మహర్షి ఈయన నామకరణం చేస్తున్నారు. అయితే ఈ నామం అంటే రాముల వారు, అలాగే లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, వీళ్ళ గురించి కూడా నామాల గురించి కూడా మనం చెప్పుకోవాలా? ప్రస్తావన ఉంది, చెప్పుకోవాలి. ఎందుకు అంటే వశిష్ఠుల వారు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఈ పేర్లు పెట్టారు. ఇప్పటికీ అంటారు కదా, మనం ఒక పేరు పెడితే ఇంట్లో ఆ అమ్మాయికి గాని అబ్బాయికి గాని చాలా ఆలోచించి పెట్టాలట. ఎందుకు అంటే మన నోరు తిరుగుతోందా లేకపోతే మనకి వినటానికి బాగుందా అన్నది కాదు, ఆ నామాలకి సంబంధించిన అర్థం, అలాగే అర్థానికి వెనక దాగి ఉన్న రహస్యం, తత్వం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వశిష్ఠుల వారు ఆయన కులగురువు మాత్రమే కాదు, ఆయన బ్రహ్మజ్ఞాని. ఆయనకి తెలుసు, రామాయణంలో వాల్మీకి తెలుసు శ్రీ మహావిష్ణువే అని, అలాగే రామాయణంలో వశిష్ఠుల వారికి తెలుసు వచ్చింది శ్రీ మహావిష్ణువే, అలాగే విశ్వామిత్రుల వారికి తెలుసు వచ్చింది శ్రీ మహావిష్ణువే. కానీ వాళ్ళు చెప్పరుగా. సరే, ఇప్పుడు రామ అనే పేరు పెట్టారు ఈ పెద్ద కొడుకుకి, పెద్ద కుమారుడికి. రామ అని ఎప్పుడైతే అంటామో పూర్తిగా పాపాలు ధ్వంసమైపోతాయి అని అంటారు. రామ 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 రామ, అందుకే రామకోటి అని ఎక్కువగా వింటూ ఉంటాం. శ్రీ మహావిష్ణువి ఎన్నో పేర్లు కదా, సహస్రనామాలు ఉన్నాయి, మరి వాటితో కోటి రాయడం ఉన్నది కదా. అయితే ఎందుకు రాస్తున్నావు అంటే రామ చాలా తేలికగా ఉంటుంది కాబట్టి రాసేస్తా ఉన్నది కాదు ఇక్కడ. రామ అని ఎందుకు పెట్టారు? ఈ రకారం ఏదైతే ఉందో అలాగే మకారం ఏదైతే ఉందో ఇవి అలా అలవోకగా తీసుకున్నవి కాదు, ఇవి బీజాక్షరాలు. ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మహామంత్రం ఏదైతే ఉందో అష్టాక్షరి మహామంత్రం, అందులోంచి రకారాన్ని తీశారు. అలాగే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మహామంత్రం ఏదైతే ఉందో అందులోంచి మకారాన్ని తీశారు. అయితే మనం మళ్ళీ ఇక్కడ ఒక సందేహం రావచ్చు, కేవలం రకారమే తీయాలా? నమో నారాయణాయ ఏదైనా తీయొచ్చు కదా అంటే ఇక్కడ కూడా వశిష్ఠుల వారు చాలా జాగ్రత్తగా ఆలోచించారు. ఈ ఓం నమో నారాయణాయ అనే పరమ పవిత్రమైన అష్టాక్షరి మహామంత్రంలో రకారానికి ఉన్న శక్తి అంతా ఇంత కాదు. కొన్ని కొన్ని అక్షరాలకు సంబంధించి బీజాక్షరాలు అంటారు కదా, వాటిలో ఎంతో శక్తి దాగి ఉంటుంది. ఈ రకారం తీసివేస్తే గనక ఆ మంత్రం ఏదైతే ఉందో దాని శక్తి అంతగా ఉండదట, తగ్గిపోతుందట. అంటే ముఖ్యమైన అక్షరం రకారం, ముఖ్యమైన అక్షరం రకారం. అందుకే అటువంటి రకారాన్ని తీశారు. యాగాని నాగాని అన్ని ముఖ్యమే, కానీ ఈ రకారము మరింత విశేషంతో కూడుకున్నది. మరి అది అటువంటి శక్తి ఎటువంటిది తెలుసుకోవాలి అంటే బహుశా మనకంత జ్ఞానం ఉండాలి. అలా రకారాన్ని తీశారు. అలాగే ఓం నమ శివాయలో మకారం మాత్రమే తీశారు. ఎందుకు అంటే ఈ మకారానికి కూడా విశేషమైన శక్తి ఆ మంత్రంలో నిక్షిప్తమై ఉంది. అది లేకపోతే ఆ మంత్రానికి అంత శక్తి ఉండదట. కాబట్టి మకారం తీశారు. అలా ఏర్పడింది రామ ఉత్తినే ఆయనకి నచ్చింది కదా, తోచింది కదా, చిన్నగా ఉంది కదా అని మాత్రం పెట్టలేదు. అందుకే మనం ఎన్నిసార్లు రామ రామ అంటున్నామో తెలుసో తెలియకో బీజాక్షరాలను పలుకుతున్నాం. మరి ఈ బీజాక్షరాలు ఏం చేస్తాయి అంటే మనలో ఉన్న పాపపు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి నశింప చేస్తాయి. అంటే పాపాలు చేసి రామ రామ అంటే సరిపోతుందా? కాదు. రామ అనే ఈ నామం ఏదైతే ఉంటుందో ఇది తారక మంత్రం. దీనితో పాటు నిరతిశయ ఆనంద స్వరూపుడు రామ అని అంటారు. అంటే ఎప్పుడూ కూడా ఆనందాన్ని ఇస్తూ ఉంటాడట. ఎప్పుడూ ఎవరైనా ఆనందాన్ని ఇస్తున్నారు అంటే వాళ్ళు ఎవరై ఉంటారు? వాళ్ళు ఎవరవుతారు? వాళ్ళు మహారాజులు అవుతారా? సంపన్నులు అవుతారా? అంటే బాగా డబ్బున్న వాళ్ళు అవుతారా? డబ్బున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నా మనకు అంత ఆనందం రాకపోవచ్చు. అయితే మనల్ని ఇష్టపడని వాళ్ళు ఉంటారా? బహుశా అప్పుడు కూడా రాకపోవచ్చు. కానీ రాముల వారు ఎప్పుడూ కూడా ఆనంద స్వరూపంతో ఉంటారు. అంటే తను అవతల వాళ్ళకి ఆనందాన్ని ఇస్తారు. అటువంటి సౌందర్యం కలిగిన వారు. కాబట్టి ఈ రామ అనే ఆ మాట ఎందుకు పెట్టారు? రాముల యొక్క జీవితం ఎలా ఉంటుంది, ఆ ఆ తత్వం ఎలా ఉంటుంది తెలుసుకునే పెట్టారు వశిష్ఠుల వారు. రాముల వారు రామనామం లేకపోతే రామ స్వరూపం ఎప్పుడైతే స్మరించుకుంటామో మనకి కూడా అందం వస్తుంది. అంటే బాహ్యంగా కనిపించే అందం కాదు, అంత సౌందర్యం. ఎవరికైతే ఎంత సౌందర్యం ఉంటుందో వాళ్ళు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు. వాళ్ళు అవతల వాళ్ళకి కూడా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఇంక ఇంతకన్నా ఏం కావాలి మనిషిగా పుట్టిన తర్వాత కదా. కాబట్టి ఇతరత్ర ఏ ప్రాణికి లేని ఒక అద్భుతమైన వరం మనందరికీ ఉంది. కానీ మనం ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాం. మనకి ఏదో లేదని ఏడుస్తాం, అవతల వాళ్ళతో పోల్చుకుంటాం, వాళ్ళకు ఉందని ఏడుస్తాం. అలాగే మనం బాగుండాలి అంటే కేవలం శరీరాన్ని చూసుకుంటాం, ఆరోగ్యంగా ఉన్నానా, చూడటానికి బాగున్నానా, మంచి బట్టలు వేసుకుంటున్నానా అని కాదు కదా. అంత సౌందర్యం ఎలా వస్తుంది? మళ్ళీ మన నడవడిక. ఆ నడవడిక బాగుండాలంటే ఏం చేయాలి? సత్యాన్ని ధర్మాన్ని రాముల వారు పట్టుకున్నట్టు పట్టుకుంటే ఆజానుబాహుడు అంత అందంగా ఉంటాడు ఉంటాడు నిజమే, శ్రీ మహావిష్ణువు కదా. కానీ అది మాత్రమే కాదు ఆయన ఆ ఆనందానికి అందానికి కారణం. ఆయన ఆనందం పంచి పెడుతున్నాడు అంటే ఆయన పాటిస్తున్న ధర్మం. మనకు ఒక మాట చెప్తారు, రామరాజ్యం మళ్ళీ రాదు అంటారు. ఎందుకు రాదు రామరాజ్యం? ఎన్నో రాజ్యాలు వచ్చాయి. కానీ రాముల వారు ఒక మాట చెప్పి తన ప్రజలను పరిపాలిస్తూ ఉండేవారట. ఆయన అంటారు, మీరందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండవచ్చు. ఎప్పుడు అందరూ ఎలా ఆనందంగా ఉంటారు? ఈ రోజు నేను ఆనందంగా ఉంటాను, కానీ బహుశా ఇంకొకటి జీవితంలో ఏదో పెద్ద కష్టం వస్తుంది, వాళ్ళు బాధతోనే ఉంటారు కదా. అలా మనం పోల్చుకుని చూస్తే మనమైనా మన జీవితంలో ప్రతిరోజు ఆనందంగా ఉండడం కష్టం. కానీ రాముల వారు ఏం చెప్తారంటే, ఆయన అంటారు, ఎప్పటి వరకు మనం ధర్మం పట్టుకుని ఉన్నాము, ఎప్పుడైతే నేను ధర్మాన్ని పాటిస్తున్నానో నేను ఆనందంగా ఉండవలసిన స్థాయికి వెళ్ళిపోయినట్టే. నేను ఆనందంగా ఉండాలి ఎప్పుడు అంటే నేను ధర్మాన్ని పాటిస్తే. ప్రతి ఒక్కరూ చూసుకోవాలి అని చెప్పారట రాముల వారు. రామరాజ్యం యొక్క గొప్పతనం అది. ప్రతి ఒక్కరూ వారిని ప్రశ్నించుకోవాలి, నేను ధర్మం పాటిస్తున్నానా? అంతేగాని నాకు ఇవాళ వేసుకుని తినడానికి పది రకాలు ఉన్నాయా, మంచి బట్టలు ఉన్నాయా కాదు. నేను ఎలాంటి పరిస్థితుల్లోనైనా ధర్మాన్ని పాటిస్తున్నానా, పాటిస్తున్నాను అయితే నేను ఆనందంగా ఉండవచ్చు, నేను ఆనందాన్ని అందరికీ ఇవ్వవచ్చు అని నేర్పించారు. అందుకే ఆయన జీవితంలో కూడా అన్ని కష్టాలే. రామకథ అంటే ఆయనకు అన్ని కష్టాలే, కానీ ఇన్ని కష్టాలలో కూడా ఆయన ఆనంద స్వరూపుడు ఎలా అయ్యాడు? ఆయన ఎందుకు ఆనందంగా ఉంటాడంటే ఆయన పట్టుకున్నాడు ధర్మాన్ని, ఎప్పుడు కూడా ధర్మం విడిచిపెట్టలేదు. విపరీతమైన పరిస్థితుల్లో కూడా, అనుకూలమైన పరిస్థితుల్లో ఉంటే అందరూ బోల్డని మంచి మాటలు చెప్తారు, కానీ విపరీతమైన పరిస్థితుల్లో కూడా ధర్మాన్ని విడిచిపెట్టొద్దు. మీరు అలా ఉన్నారా ఆనందంగా ఉండడానికి? ఈ ధర్మం ఏదైతే మీరు పట్టుకున్నారో ఇదే మిమ్మల్ని రక్షిస్తుంది అని రాముల వారు నిరూపణ చేశారు. ముందు ముందు రామాయణంలో కొన్ని సందర్భాలలో ఆయన మనిషిగానే వచ్చాడు కదా, కాబట్టి ఆయనకి ఏం విశేషమైన శక్తులు లేవు. అలా విశేషమైన శక్తులు అవసరమైనప్పుడు ఎక్కడి నుంచి ఈ అతీతమైన శక్తులు వచ్చి రాముల వారిని కాపాడాయి మనకి రామాయణంలో ముందు ముందు కనిపిస్తూ ఉంటాయి. అందుకే రాముల వారి జీవితం మనందరికీ ఆదర్శం. ధర్మం పట్టుకోండి, ధర్మం మిమ్మల్ని విడిచిపెట్టదు, అది పట్టుకుంటుంది. అది పట్టుకుంటే ప్రతిరోజు సంతోషంగా ఉండవచ్చు అని రాముల వారు చెప్తారు. అలా రామ అనే పదం అది నిరతిశయ ఆనంద స్వరూపం. రాముణ్ణి చూస్తే, రాముడితో మాట్లాడితే, రామనామం చెప్పుకుంటే అంత అందం మనకి వస్తుంది, అంత ఆనందం మనం కూడా అందరికీ ఇవ్వగలుగుతాం.